హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఫ్రెండ్స్, నేను ఇందాకే లేచానండి, పడుకున్నాను. సండే కదా ఈరోజు. సో మధ్యాహ్నం పడుకున్నానండి. మా పిల్లలు కూడా లేచారు. సో ఒక వీడియో చేయాలనిపించిందండి. నేను ఇదివరకు అంటే ఇక్కడ మా ఇంటికి వచ్చినప్పటి నుంచి కొన్ని అయితే విన్నానండి చాలా. అవి ఎక్స్పీరియన్స్ కూడా చేశాను అనమాట. ఏంటంటే మరల మందు అంటారు కదా, సో అది అంటే ఒక మనిషి లోపల ఉంటే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బిహేవియర్, వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారు అనేది నేనైతే చూశానండి, దగ్గర నుంచి చూశాను. అంటే అది ఉంటే ఇలా చేస్తారని నాకు తెలియదండి. అంటే చుట్టూ కొంతమంది చేస్తే వాళ్ళు నాకు చెప్పడం ద్వారా ఓహో అది ఉంటే లక్షణాలు ఇలా ఉంటాయి అని చెప్పేసి అప్పుడు నాకు అనిపించిందండి. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో అంటే నా పర్సన్లో కూడా ఈ లక్షణాలు ఉన్నాయి, అందుకే ఇలా చేశాడేమో అనిపించిందండి. అలా సో అప్పుడు అనిపించింది. సో అది ఉంటే లక్షణాలు ఎలా ఉంటాయంటే, సో ఎవరైతే పెడతారో ఆ మందు ఎవరైతే పెడతారో అండి, వాళ్ళు ఎలా ఉంటారో అంటే వాళ్ళ వైపే ఈ మనుషులు ఉంటారనమాట. వాళ్ళ గురించి ఆలోచించడం ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళ గురించి ఆలోచిస్తారనమాట. వాళ్ళతోనే ఉండాలనిపిస్తుంది వాళ్ళకి. ఇంకా వాళ్ళ ఫ్యామిలీని అసలు పట్టించుకోరనమాట. వాళ్ళ పేరెంట్స్ని, వైఫ్ని, ఇంట్లో ఉన్న పిల్లల్ని ఎవరిని పట్టించుకోరనమాట. చిరాకు పడతారు, తిడతారు, ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తారు, అసలు పట్టించుకోరు. ఎప్పుడు ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నా కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తారనమాట. సో ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశానండి మా ఫ్యామిలీలోనే, అంటే మా హస్బెండ్ని ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. మా హస్బెండ్కి ఎవరు పెట్టారో తెలియదు కానీ అతనైతే సేమ్ 24 అవర్స్ బయటే ఉంటాడండి. తనకు ఎవరు పెట్టారో వాళ్ళతోనే ఉంటాడనమాట. ఎవరెన్ని మందలించినా అసలు ఆ అలవాటు అనేది మానుకోలేదనమాట. తనతోనే ఉండేవాడు, తన వైపే ఉండేవాడు, తన గురించి ఆలోచించేవాడు. అర్ధరాత్రిలు 12, 2, 1 ఆ టైం వరకు కూడా ఫోన్ మాట్లాడుతూనే ఉండేవాడు. ఇంకా మాకు ఒంట్లో బాగాలేకపోయినా అసలు మమ్మల్ని పట్టించుకునేవాడు కాదు, బయట బయటే ఉండేవాడు అనమాట. నెలలో ఒక 2-3 రోజులు ఇంటి దగ్గర ఉండేవాడు, మిగతా టైంలో మొత్తం బయటే ఉండేవాడు అనమాట. ఎక్కడికి వెళ్తున్నావు అంటే చెప్పేవాడు కాదు. వాళ్ళకి ఎలా ఉంటారంటే పని మీద శ్రద్ధ ఉండదంట అండి. వాళ్ళ కుటుంబ సభ్యులను అసలే పట్టించుకోరంట. ఎప్పుడు గొడవ పడుతూ ఉండడం, తిట్టడము, కొట్టడము ఇలా ప్రవర్తిస్తారనమాట. వాళ్ళు ఎటు వెళ్తున్నారో వాళ్ళ మైండ్ స్థిరంగా ఉండదనమాట. ఎప్పుడు ఏదో ఆలోచనలో ఉండి ఏదో కోల్పోయినట్టుగా ఉంటారంట. తిండి కూడా సరిగా తినాలనిపించదంట. సో ఈ లక్షణాలన్నీ తనలో ఉన్నాయండి. అప్పుడు నాకు తెలియదు మనిషి ఏంది ఇలా ఉన్నాడనని అనిపించేది. కానీ సో ఇప్పుడు ఆ లక్షణాలు బట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఉండాల్సి వస్తుందండి.
కరెక్ట్ టైంలో అది గుర్తించి పట్టించుకొని treatment ఇప్పిస్తే బాగా అంటే బాగుపడతారండి. కానీ treatment ఇచ్చేవాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. సో అందుకని ప్రజెంట్ ఇక్కడ ఉండాల్సి వచ్చింది. ఇంకా తన అలా ఇలా అయిపోయింది జీవితం. ఎక్కడ జీవితం ఎటు కాకుండా అయిపోయిందండి. ఇంకా పిల్లలు ఉన్నారు ఇద్దరు. ఫ్యూచర్లో నేను పెంచలేక కాదు, పోషించలేక కాదండి. ఏంటంటే ఫ్యూచర్లో తండ్రి అయిన పాత్ర అవసరం కదా అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తున్నాను. కాకపోతే ఏం చేయమని ఎప్పటికైనా ఇంకా అది తీసేస్తే మనిషి బాగుంటారంట అండి. అది చాలా మటుకు నేను విన్నాను. కానీ అది తీసేయడానికి కూడా అసలు మెయిన్గా నమ్మరండి ఆ మనిషి. నా తమ్ముడు దగ్గరకు మమ్మీ నేను వస్తాను, తమ్ముడు దగ్గరకు. అసలు చెప్పాలంటే నేను ఇలాంటివన్నీ నమ్మనండి, అస్సలు నమ్మకం ఉండదు నాకు. కానీ నేను ప్రత్యక్షంగా చూస్తే కానీ నమ్మనండి ఏది కూడా. కానీ నేను అలా చూశాను, ఒక కొన్ని చూశానండి, చూశాను, విన్నాను. అది అది ఉన్న వాళ్ళు అంటే తీసేపిస్తే సరిగా అయ్యారు అని తెలిసిందనమాట. ఇక దాన్ని బట్టి చూసి నేను నమ్మాను అనమాట. సేమ్ లక్షణాలు కూడా ఇలా. మరి ఎంత నేను నమ్మకపోతే అండి, ఎంత ఒక మనిషి కనీసం <clears throat> కన్న తల్లిదండ్రిని కూడా పట్టించుకోకుండా ఆ పెట్టిన మనిషి వైపే ఎప్పుడు మనసు ఉంటుందంటే అది కొంచెం ఆలోచించాల్సిన విషయం కదండి ఎవరైనా. లైఫ్లోకి కొత్త మనుషులు వచ్చినా కూడా వాళ్ళని కూడా పట్టించుకోకుండా వాళ్ళ వైపే ఎప్పుడు మనసు ఉంటే అది ఆలోచించాలి కదా, డౌట్ వస్తుంది కదండి ఎవరికైనా. సో అందుకే నాకు కూడా డౌట్ వచ్చింది. ఇంకా తను ఏంటంటే ఇట్లాంటివి నమ్మడండి, పట్టించుకోడు. treatment ఇప్పిద్దామన్నా సహకరించడండి. ఇంకా అలాంటప్పుడు ఏం చేస్తాం, అలాంటి మనిషిని ఏం చేస్తాం. ఇంకా ఇంకా అలా అతని దారి అతనిదే, మన దారి మనదే అని చెప్పేసి <clears throat> అనుకొని ఊరుకోవడం తప్ప ఏం లాభం లేదండి అసలు. మనకి సహకరించి మనకి మన కుటుంబం మనకి కావాలి అనుకునే వాళ్ళకైతే ఏదైనా చేయొచ్చు. ఇంక ఇలాంటి వాళ్ళకి మనం ఏం చేయలేం కదా అని చెప్పేసి ఇంకా ఊరుకున్నాము. ఇంకా.